ఎంపీ భరత్ రామ్ కి స్మగ్లింగ్ బ్యాచ్ తో కూడా సంబంధాలున్నాయని రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ఆరోపించారు. బుధవారం ఉదయం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో కస్టమ్స్ అధికారులు రెండు కోట్ల రూపాయల విలువైన బంగారంతో పట్టుబడిన నరేష్ కుమార్ జైన్ తో భరత్ కి సంబంధాలున్నాయని పేర్కొన్నారు. భరత్ తో కలిసి నరేష్ కుమార్ జైన్ తిరుగుతున్న ఫోటోలను ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. గత నవంబర్ నాలుగున కస్టమ్స్ అధికారులు పట్టుకున్న బంగారం గురించి వాకబు చేస్తే మహారాష్ట్రకు చెందిన గౌతమ్ కుమార్, ఏపీకి చెందిన నరేష్ కుమార్ జైన్ ముద్దాయిలుగా తేల్చారని ఆయన పేర్కొన్నారు. ఐదు వేల నూట తొంభై ఎనిమిది గ్రాముల బంగారం పట్టుబడినట్లుగా దీని విలువ రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై మూడు రూపాయలు ఉంటుందని అధికారులు అంచనా వేశారని ఆదిరెడ్డి వాసు ఈ కేసు గురించి చదివి వినిపిస్తూ నవంబర్ నెలలో జరిగిన ఈ సంఘటనను గోప్యంగా ఉంచారని వాపోయారు. స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడి అరెస్ట్ అని ఇలాంటి వ్యక్తులను పక్కన పెట్టుకుని తిరుగుతూ సువర్ణ వర్తక సంఘం వారి దగ్గరికి తీసుకువెళ్తూ మెయిన్ రోడ్లో భరత్ ప్రచారం సాగిస్తున్నాడని విమర్శించారు.
లేచిపోతా ఉన్నాయి, ఊడిపోతా ఉన్నాయి. ఇది కాదా నాసిరకం? ఇది కాదా కమిషను? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేనిదే పని అవ్వట్లేదు అన్నది కార్పొరేషన్ కోడే కూస్తా ఉంది. ఇంకా పాంప్లెట్ అంటారా? నాకు వచ్చిన అనుమానం ఏంటంటే ఏదైనా వీలే వేయించేసుకొని సింపతి కోసం ఇలా చేస్తున్నారేమో అని అనిపిస్తా ఉంది నా అనుమానం. తెలుగుదేశానికి ఎలాంటి చేయడం రాదు. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇబ్బంది పెట్టి మా వాళ్ళని నువ్వే చేసావా అని చెప్పి ఇప్పటికే పోలీసుల ద్వారా ఇబ్బందులు పెడుతున్నారు. మా వాళ్ళు నిలబడుతున్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాంప్లెట్ అక్కడ దొరికింది, మేము చూసాం, వాస్తవం కదండి, దీంట్లో అబద్ధాలు ఆడేదే ఉంది, నిజం కాబట్టి పాంప్లెట్ తీసుకొని మేము పక్కన చదువుకున్నాము అని అంటున్నారు. పోలీసులు కూడా విన్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు తనలా ఖాళీగా నేను లేను, నేను ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాను, ప్రజల దగ్గరికి వెళ్తున్నాను. తనలా నేను ఖాళీగా అయితే లేను. ఇలా అనవసరమైన వాటి గురించి దృష్టి పెట్టి పనికి మాలిన వాటి గురించి నేను ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం నాకు లేదు.
టీడీపీయే పంచి పెడుతుందని చెప్తున్నారు. టీడీపీ నేతలే పంచి పెడుతున్నారు కరపత్రాలు అనేది చాలా మంది.
ఎవరన్నా చెప్పమానండి, ఎవరున్నారు చెప్పమానండి. కరపత్రం ఇప్పుడు రోడ్డు మీద వెళ్తుండగా ఒక కరపత్రం ఒకటి పడిపోయి ఉందన్న, దాంట్లోని మనకు కావాల్సిన అంశం ఉండి నిజం అనుకోండి, తీసుకొని చదువుతాం. అలా జరిగిన అంశమే. నాకు అర్థమవుతుంది ఏంటంటే మా వాళ్ళు ఇందాక కూడా అడుగుతా ఉన్నారు, రోజు రోజుకి తను బయటికి పడతా ఉంది. నా సోదరుడికి ఇది పంపించండి, బర్ణాలు చాలా అవసరం అనిపిస్తుంది. భర్త
సార్, ఇన్సైడ్ సార్, కమిషన్ అనేది ఇన్సైడ్ గా ఎవరన్నా బినామీ తీసుకున్నారు, ఆయన ఎలా ఎస్టాబ్లిష్ చేయాలి?
ఆయన కాంట్రాక్టర్స్ ఎవరు, మార్గాని సురేష్ అనే వ్యక్తి ఎవరు, నిత్యం తన పక్కనే ఉంటున్నాడు. రాజమండ్రిలో ఏ కాంట్రాక్ట్ చేస్తున్నా ఆయనే, ఆయన చేతి మీదే రాజమండ్రిలో ఉన్న కార్పొరేషన్ నడుస్తున్నాయి, పనులు నడుస్తున్నాయి, బిల్స్ నడుస్తా ఉన్నాయి, దగ్గరలో అన్నీ వస్తాయన్న. ఇప్పుడు పిల్లి పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకుని ఎవరు చూడరు అనుకుంటుందట. అధికారం ఉంది కాబట్టి ఇన్ని రోజులు వేరే, అంటే ఇన్ని సంవత్సరాలు రాజకీయం వేరే. ఎవరైనా తప్పు చేస్తే నిర్భయంగా మాట్లాడేవారు. ఇప్పుడు నిర్భయంగా మాట్లాడే పరిస్థితి లేవు. ఆవ భూముల్లో ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయి, కానీ వాళ్ళు నేను బయట పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళు వ్యాపారవేత్తలు, వాళ్ళ మీద జిఎస్టీ రైడింగ్ చేయించవచ్చు, ఇంకేదైనా చేయించవచ్చు. కానీ ఆధారాలు వన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళనే కూర్చోపెట్టి నేను మాట్లాడిస్తాను, వాళ్ళనే కూర్చోబెట్టి.
సార్, ప్రధానంగా
నేను చెప్తున్నాను కదా, అనవసరమైన వాటి గురించి నేను చర్చించదలుచుకోలేదు. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఇప్పుడు సమీక్ష చేస్తా ఉన్నాడో అది టీడీపీ అయినా మేము కట్టించింది. ఏదైతే ఇప్పుడు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి పదే పదే కంప్లైంట్లు ఎట్టి నాకు ఏదో జరిగిపోతుందని చెప్తున్న ఎస్పీ ఆఫీస్ కట్టించింది మేము, పక్కన సిఐడి ఆఫీస్ కట్టించింది మేము. గోదావరి గట్టు ఏదైతే ఉందో ఇస్కాన్ మొదలుకొని అన్ని ఆధ్యాత్మిక ఏదైతే కేంద్రాలు ఉన్నాయో, ఓ సరస్వతి ఘాటు, పుష్కర్ ఘాటు, అన్ని ఇస్కాన్ అన్ని కట్టించింది మేము. ఇలా చెప్పుకుంటూ వెళ్తే రాజమండ్రిలో అనేకం ఉంది. అడపదడప ఒకటో రెండో కట్టించి ఊరు నిండా ఆ కట్టించిన దాన్ని విలువ చేసే ఫ్లెక్స్లు వేసుకునే సంస్కృతి ఈ రోజు దాకా మాకు తెలియలేదు. అలా చేసుకోవడం మాకు తెలియకపోవడం కూడా తప్పై ఉండొచ్చు. ఇప్పటి నుంచి ప్రతిదీ చేసినాడు ప్రతి వారం రోజులు పది రోజులుగా మేము చేసిన ప్రతిదీ ఈ వంద మంది పెన్షన్లు ఇచ్చాం, ఆ ఇచ్చాం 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 మీకు కూడా మీ సాయం డబ్బు కొట్టించుకుంటాం. మీడియా ప్రెస్
అసత్య ఆరోపణల మీద ఎన్నికల ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేస్తాను మీ మీద.
ఇరవై ఐదు శాతంలో
అన్ని చేయమనండి, కావాలంటే ఢిల్లీకి కూడా వెళ్ళమనండి. ఈ విధంగా వెళ్తే అటెండెన్స్ పెరుగుద్ది. నిన్ననే ఎవరో పెట్టారు, గత మురళీమోహన్ గారి అటెండెన్స్ ఇతంది చూస్తే మురళీమోహన్ గారి అటెండెన్స్ ఎక్కువ ఉంది. అది కూడా దగ్గరలో బయట అన్ని పెడతారు ఆధారాలతోటి. నేను లాస్ట్ టైమే అడిగాను, నాలాగా ఎవడైనా ఫిఫ్టీ పర్సెంట్ పనిచేయమని రిజిగ్నేషన్ ఇస్తాను, ఎన్నిసార్లు రిజిగ్నేషన్లు ఇస్తానంటాడు ఎవడో.
సరే
రామ్మోహన్ నాయుడు పెట్టాను, ఏమైంది అని అడిగాను, ఈ రోజుకి సమాధానం ఉండదు దాని మీద. నేనేమి ఫ్యాబ్రికేట్ చేసేది కాదు కదా, ఢిల్లీ పార్లమెంట్ నుంచి తెప్పించిన డేటానే నేను ఎదురు పెట్టాను. ఈ రోజు దాని మీద మాట్లాడు. మళ్ళీ మురళీమోహన్ గారి అటెండెన్స్ కూడా తీసుకుంటే ఈ అబ్బాయి మీద బెటర్ గానే ఉంది. కబుర్లు చెప్తున్నాడు, అది మనం అందరం నమ్ముతున్నాం.
సరే ఇరవై ఐదు పర్సెంట్లో అధికారి కూడా బాగుందా? అధికారులకి, కమిషనర్ వాళ్ళందరికీ.
వేయించుకుంది పాంప్లెట్ తనే తన్నే అడగండి అన్న.